Hi friends, welcome to our channel Yadiki vlogs. ముందుగా కోన రామలింగేశ్వర దేవాలయాన్ని సందర్శించి స్వామివారిని దర్శనం చేసుకుందాం. ఇక్కడ కోన రామలింగేశ్వర స్వామికి మాఘమాసంలో కళ్యాణం జరిపి ఇక్కడ రథోత్సవ కార్యక్రమాలు అద్భుతంగా పెద్ద ఎత్తున జరుగుతాయి. ఈ గుడి ముందరే మనకు కొంచెం జలపాతం కనిపిస్తుంది. ఇక్కడ ఎక్కువ వర్షం కురిసినప్పుడు ఇక్కడ నీళ్లు పడతాయి. ఈ నీరు అంతా ఇలా వెళ్తూ అక్కడ కోన చెరువులోకి కలిసిపోతాయి. ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల వారు కార్తీక పౌర్ణమి రోజు ఇక్కడికి వచ్చి విశేషమైన పూజలు నిర్వహించి ఇక్కడ కార్తీక దీపాలను నీటిలో వదులుతారు. ఇక కోన వాటర్ ఫాల్స్ ఈ గుడి వెనుక వైపు ఉన్న మార్గం నుంచి మనం వెహికల్స్ కానీ ఇంకా మోటార్ వెహికల్ మీద కానీ ఇలా దారిలో వెళ్ళొచ్చు. చూస్తున్నారు కదా, అక్కడ ఆ దారి వెంటనే మనం కోన వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఇక్కడ అడవి ప్రాంతం కాబట్టి మీ వెంట చిన్నపిల్లలు ఉంటే జాగ్రత్త వహించండి. ఇక్కడ మోటారు వాహనాలు ఇంకా కార్లు కూడా లోపలి వరకు వస్తాయి. జాగ్రత్తగా చూసి వెళ్ళండి. ఇక్కడ చూశారు కదా, కార్ పార్కింగ్ ఇక్కడ చేసుకొని ఇంకా రెండు నిమిషాల పాటు ముందుకు నడిస్తే మనకు కోన వాటర్ ఫాల్స్ కనిపిస్తాయి. అదిగో చూస్తున్నారు కదా, అక్కడ నీళ్లు పడుతున్నాయి. అక్క అదే వాటర్ ఫాల్స్. అక్కడి వరకు వెళ్ళి మనం ఇక్కడ ముందుకు రాగానే చిన్న కాలువ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకు మెయిన్ వాటర్ ఫాల్స్ దగ్గరికి దారి ఉంటుంది. ఇక్కడ కాలువ చూస్తున్నారు కదా, ఇటు సైడ్ నుంచి వెళ్తే మనకు అక్కడ మార్గం వస్తుంది. ఇదే కోన వాటర్ ఫాల్స్. చూస్తూ ఎంజాయ్ చేయండి.
మా ఫ్రెండ్స్ ఇంకాస్త పైకి వెళ్తే ఇంకొక వాటర్ ఫాల్స్ ఉంది, అక్కడికి వెళ్దామన్నారు, వెళ్తున్నాం. ఈ వాటర్ ఫాల్స్ చూస్తూ ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఎంతో సంతోషంగా మీరు ఎంజాయ్ చేయండి. కానీ పైకి ఎక్కేటప్పుడు జాగ్రత్త వహించండి, జారి పడకుండా ఉంటారు. మీరు ఇంకా పైకి రావాలనుకుంటే ఇక్కడ నడక మార్గం కూడా కొద్దిగా చాలా బాగుంది. మీకు పైకి వెళ్ళాలంటే కూడా ఇలాగ వెళ్ళొచ్చు. చూడు, మా ఫ్రెండ్స్ వెళ్తున్నారు. ఇలా నడక మార్గంలో ఒక పది నిమిషాల పాటు పైకి నడిస్తే ఇంకొక వాటర్ ఫాల్స్ వస్తుంది. చూశారు కదా, ఈ నడక మార్గం చాలా చదును చేశారు. ఈ చుట్టూ ఇంకా కొండలు చాలా అద్భుతంగా వ్యూస్ కనపడుతున్నాయి. వ్యూస్ చూసి ఎంజాయ్ చేయండి.
ఫ్రెండ్స్, ఇక్కడ పైనుంచి వ్యూస్ చాలా అదిరిపోయే విధంగా ఉన్నాయి, ఒకసారి చూడండి.
ఇక్కడ ఈ మార్గం నుంచి ఎడమవైపు ఇలా లోపలికి వెళ్తే మనకు దేవాలయం కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి ఆ దేవాలయం ఏంటో చూద్దాం పదండి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు పైన కూడా ఇక్కడ టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ ఏమిటనేది ఇక్కడ చూద్దాం పదండి.
ఈ మార్గంలో దేవాలయం నిర్మించారు. ఆ దేవాలయంలో ఏ విగ్రహం ఉందంటే ఇక్కడ గంగమ్మ తల్లి విగ్రహం ఉంది. గంగమ్మ తల్లి విగ్రహం దర్శనం చేసుకొని ఇంకా వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఇక్కడ ఆలయం ముందు కొంచెం ప్లేస్ ఉంది. ఇక్కడ మీరు ఏదైనా వంట చేసుకొని కూడా ఇక్కడ భోజన కార్యక్రమం చేసుకోవచ్చు. ఇక్కడ పైనుంచి వచ్చే నీరు కాస్త స్వచ్ఛముగా ఉంటాయి, తాగడానికి కూడా ఉపయోగపడతాయి. జాగ్రత్తగా చూసి అక్కడికి వెళ్ళండి. రాళ్లపై పాసి ఎక్కువగా ఉంది, జాగ్రత్తగా చూసి వెళ్ళండి. చూశారు కదా ఫ్రెండ్స్, మీకోసం నేను ఇక్కడ జలపాతాలన్నీ చూపిస్తున్నాను. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. పైనుంచి వచ్చే నీళ్ళన్నీ ఈ కింది వాటర్ ఫాల్స్ దగ్గరికి ఇలా వెళతాయి. ఈ నీళ్ళన్నీ పైన ఎక్కడి నుంచి వస్తాయనేది కూడా చాలా మందికి సందేహం ఉంది. అది కూడా పైకి వెళ్ళి చూపిస్తాను. ఈ వీడియో పూర్తిగా చూసేయండి.
YouTuber, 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 YouTuber. YouTuber, YouTuber.
ఈ కొండలు చూడండి, గృహల్లా ఎలా ఏర్పడ్డాయో. వీటికి యాడికి గృహలని పేరు కూడా ఉంది.
ఆ?
యూట్యూబ్లో చూడండి.
ఆ.
చూశారు కదా, పైకి వచ్చాను. ఇలా నీళ్ళన్నీ పైనుంచి మనకు ఇక్కడ పైన కూడా కొంచెం మార్గం ఉంది. అక్కడి నుంచి పైన ఇలా వస్తూ అలా కిందికి వెళ్ళిపోతాయి. చూడండి, అక్కడి నుంచి నీళ్లు వస్తున్నాయి.
ఫ్రెండ్స్, మన కోట కోన వాటర్ ఫాల్స్ మొత్తం అన్నీ ఇక్కడ నుంచి వస్తాయి. ఇక్కడ నుంచి వచ్చి ఇలా కిందికి వెళ్ళి ఇక్కడ అక్కడ చూడండి, కింద గుండం ఉంది కదా, ఆ గుండంలోకి పైన ఫస్ట్ వెళ్తాయి. అక్కడ నుంచి మళ్ళీ నెక్స్ట్ ఆ కింది వరకు వెళ్తాయి అండి. చూశారు కదా ఫ్రెండ్స్, మన కోన వాటర్ ఫాల్స్ మొత్తం వీడియో అంతా. ఈ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరొకరికి షేర్ చేయండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లోని వీడియోస్ మొత్తం అన్నీ చూడండి. నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఇక్కడ పైన ఇంకా ముగించుకొని ఇంక మేమంతా కిందికి వెళ్తున్నాం. నడక మార్గం చాలా బాగుంది. ఇక్కడ ఈ పెద్ద మర్రి చెట్టు చూస్తున్నారు కదా, ఈ పక్కనే మనకు రథోత్సవ కార్యక్రమం నిర్వహిస్తారు. ఈ రథోత్సవ కార్యక్రమం ఇక్కడి నుంచి ఆ లాస్ట్ ఒక వంద మీటర్ల వరకు రథం ఎక్కుతారు. అది మాఘమాసంలో జరుగుతుంది. ఈ చెట్టు కింద చాలామంది వనభోజనాలకు కూడా వస్తారు. ఇక్కడ చెట్టు కింద బజ్జీలు అమ్ముతున్నారు. వాటర్ ఫాల్స్ దగ్గరకు వచ్చిన వారు ఇక్కడ తప్పక టేస్ట్ చేయండి, చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ చెట్టు చూశారు కదా, చాలా వందల కాలం నాటిది. దీని ఊడలు కూడా భూమిలోకి చొరబడి అక్కడ చెట్టులాగా కూడా మారిపోయాయి. చూడండి, ఎన్ని ఊడలు భూమిలోకి చొరబడి ఒక చెట్టులాగా ఏర్పడ్డాయి. కానీ ఇదంతా ఒకటే చెట్టు. చూశారు కదా friends, thank you. Yadiki vlogs.